మాయా, వీడికి డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిన సంతోషంలో పిచ్చికి ఒకలాగే ఊరుతాడు మాయా. హలో గురు, welcome back to Kuwait Lo Gola. ఇది నాది కాదు మనది మాయా. ఇవాళ పొద్దు పొద్దున్నే 5:30 లేసాను మాయా. మా ఫ్రెండ్ గారి డ్రైవింగ్ టెస్ట్ ఉందంట, వీడితో పాటు మమ్మల్ని పిలుచుకోబోతాడు మాయా. కిందికి వచ్చి చూస్తే నేను వచ్చే లోపల వీళ్ళు చలికి తట్టుకోలేక ఇద్దరు కలిసి చాయలు తాగేస్తున్నారు. యారా వచ్చే లోపల ఆగలేరా అంటే చలేస్తున్నాను మాయా వీడు. ఇంకా నేను కూడా బకాలకి వెళ్ళి నేను కాఫీ తెచ్చుకున్నాను మాయా. వీళ్ళేమో చాయలు తాగుతున్నారు. ఎంతైనా మన ఇండియాలో కాఫీ తాగితే బాగుంటది గురు, ఎందుకంటే ఇక్కడ ఒరిజినల్ మిల్క్ ఉండదు మాయా, మొత్తం కండెన్స్ మిల్క్. ఇంకా తాగేసాక డైరెక్ట్ గా డ్రైవింగ్ టెస్ట్ దగ్గరికి వెళ్తామంటే లేదు గురు. వెళ్తూ వెళ్తూ దారిలో ఇంకోటి ఎక్కించుకున్నాడు మాయా వీడు. ఇంకా నలుగురం కలిసి డైరెక్ట్ గా ఆస్మా మరూరుకు వచ్చేసాం మాయా. ఇక్కడేనండి మనోడి ట్రైల్ కొట్టేది. నాకు ఒకటి అర్థం కాలేదు మాయా, డ్రైవింగ్ టెస్ట్ మా మచ్చగాడికి అయితే వీడితో పాటు నలుగురిని పిలుచుకొచ్చాడు మాయా. అందులో నేను ఒకడినే. ఇంకా వీడిని అయితే డైరెక్ట్ గా 45 కిలోమీటర్స్ పిలుచుకొచ్చాడు. ఇంకా అక్కడే వెయిట్ చేస్తుంటే కాసేపటికి వీళ్ళ కంపెనీ మేనేజర్ వచ్చాడు. ఇంకా మా మచ్చగాడిని లోపలికి తీసుకెళ్లి డైరెక్ట్ గా ట్రైల్ వేయించాడు మాయా. ఇంకా మేమేమో లోపల కార్ లో కూర్చొని వెయిట్ చేస్తుంటే వచ్చాడు మాయా. ఎరా పాస్ ఆ ఫెయిల్ అని అడిగితే డైరెక్ట్ గా డాన్స్ చేస్తాడు మాయా వీడు. వీడు డాన్స్ చేసే విధానం చూసి వీడికి డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిందని మాకు అర్థమైపోయింది మాయా. వీడికి లైసెన్స్ వస్తే వచ్చింది కానీ మాయా, వచ్చే దారిలో కూడా నాకు లైసెన్స్ వచ్చింది చెప్పి పాట పాడతాడు మాయా. సరే నీకు వస్తే వచ్చింది కానీ ఈ సంతోషంలో మాకు ట్రీట్ అన్న ఇవ్వరా అంటే మన ఆంధ్ర రెస్టారెంట్ తీసుకొచ్చి మంచి ఎగ్ దోశలు తినిపించాడు మాయా. కానీ బిల్లు మాత్రం ఈడు కట్టలేదు మాయా, మా బండి గడు కట్టాడు. ఇంకా శుభ్రంగా తినేసి ఇంటికి వెళ్తుంటే వీడు మాత్రం డాన్స్ లేస్తాడు మాయా. అదండి ఇవాళ జరిగింది. సరే గురు, మళ్ళీ కలుద్దాం.